సాగర దిగ్బంధంతో పాకిస్తాన్కు ఉచ్చు. పహల్గాం ఊచకోత తర్వాత భారత్ నౌకాదళ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. ఈ నెల 24లోని ఐఎన్ఎస్ సూరత్ యుద్ధనౌక నుంచి ఎంఆర్ శామ్ క్షిపణి పరీక్ష జరిగింది. ఇది సముద్ర తలానికి చేరువగా దూసుకొస్తున్న ఒక లక్ష్యాన్ని విజయవంతంగా పేల్చింది. యుద్ధ విమానాలు, యుఏవీలు, హెలికాప్టర్లు, క్రూజ్ క్షిపణులను నేలకూల్చడానికి ఎంఆర్ శామ్ ఉపయోగపడుతుంది. తాజాగా అరేబియా సముద్రంలో నౌకా విధ్వంసక క్షిపణులను నేవీ పరీక్షించింది. యుద్ధ సన్నద్ధతను చాటింది. పాకిస్తాన్ను ఉక్కిరిబిక్కిరి చేసేలా నౌకాదళం సిద్ధమవుతుంది. విమాన వాహన నౌకలు ఒంటరిగా రంగంలోకి దిగవు. జలాంతర్గాములు, డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు వంటి యుద్ధ నౌకలతో కూడిన ఒక సమూహం దాని వెంట వెళుతుంది. వీటన్నిటిని కలిపి క్యారియర్ బ్యాటిల్ గ్రూప్గా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన దాడి బృందం. సముద్రంలో సువిశాల ప్రాంతంపై పూర్తి ఆధిపత్యాన్ని ఇది చెలాయించడానికి సాధ్యపడుతుంది. విక్రాంత్ కదలికలను బట్టి పాక్ వ్యూహాత్మక రేవులైన కరాచీ, గ్వాదర్ దిగ్బంధానికి భారత్ పూనుకోవచ్చని వాదన వినిపిస్తుంది. ఆ దేశ వాణిజ్యంలో 60% పైగా ఈ రేవుల నుంచే ఎగుమతులు, దిగుమతులు సాగుతుంది. పాకిస్తాన్ తన చమురు అవసరాల్లో 85% సముద్ర మార్గంలోనే దిగుమతి చేసుకుంటుంది. అలాగే పాకిస్తాన్ దిగ్బంధం వల్ల దేశంలోని సముద్ర దిగ్బంధం వల్ల దేశంలోని పెట్రోల్, డీజిల్ రేట్లు, అనేక నిత్యావసర వస్తువులు తీవ్ర కొరత ఏర్పడుతుంది. దేశంలోని దాదాపు మూడవ వంతు విద్యుత్ ఉత్పత్తిపై ప్రభావం పడుతుంది. తీరం నుంచి 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్పై విక్రాంత్ దృష్టి పెట్టవచ్చని చెప్తున్నారు. పాక్ సైనిక మౌలిక వసతుల్లో ఎక్కువ భాగం ఇక్కడే కేంద్రీకృతమయ్యాయి. ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే విక్రాంత్ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ క్యారియర్ గ్రూప్ వాయు, ఉపరితల, సముద్ర గర్భంలోని భిన్న కార్యక్రమాలను నిర్వహించగలదు. విక్రాంత్పై ఉండే MiG-27K fighter జెట్లు పాకిస్తాన్లోని మస్రూర్, సర్గోదా వంటి చోట్ల ఉన్న ముఖ్యమైన వైమానిక సైనిక స్థావరాలను నాశనం చేయగలవు. ఈ యుద్ధ విమానాలు ఏకబిగిన 850 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలవు. భారత్ వాయుసేనతో సమన్వయం చేసుకుంటూ దాడులు చేస్తే పాక్ సైనిక ఆదేశిక నియంత్రణ వ్యవస్థలను గణనీయంగా దెబ్బతీయవచ్చని నిపుణులు చెబుతున్నారు. పోర్టుల్లోని కీలక మౌలిక వసతులను, ఇంధన నిల్వ వసతులను లక్ష్యంగా చేసుకొని దాడులు నిర్వహించడానికి అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. భారత్ నావీ దెబ్బకు పాకిస్తాన్ నావీ వెలవెలబోతుంది. భారత్ నౌకాదళం ముందు పాక్ నావీ ఎందుకు ఎందుకు పనికి రాకుండా పోతుంది? భారత్ వద్ద శక్తివంతమైన విమాన వాహనౌకలు, అణు జలాంతర్గాములు ఉండగా పాక్ వద్ద ఇలాంటివి లేవు. చైనా నుంచి సమకూర్చుకున్న వార్షిప్లే ఆ దేశం ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఆధునీకరణ నత్తనడక సాగుతోంది. పాక్ నావీకి చైనా తయారీ ఫ్రిగేట్లు, తుర్కియా నిర్మిత మిల్జెమ్ కార్వెట్లు ఆధారం. వీటిలో అనేకం ఇంకా తయారీ దశలోనే ఉన్నాయి. చైనా నుంచి సమీకరిస్తున్న హాంగోర్ తరగతి సబ్మరైన్లను 2028 నాటికి కానీ అందే అవకాశం లేదు. మరోవైపు భారత నౌకాదళ ఆధునీకరణ జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలో భారత్ నౌకాదళం భారత్ నౌకా దిగ్బంధం ఉచ్చును తిప్పికొట్టే సామర్థ్యం పాకిస్తాన్కు లేవని నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలోకి దిగితే ఉగ్రదాడి అనంతరం నౌకాదళం చేపట్టిన చర్యల్లో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు. ఇది కర్ణాటకలోని కార్వార్ నౌకా స్థావరం నుంచి పశ్చిమ నౌకాదళ కమాండ్లో చేరినట్లు శాటిలైట్ చిత్రాలు స్పష్టం చేశాయి. ప్రస్తుతం ఇది అరేబియా సముద్రంలో సంచరిస్తుంది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఈ అధునాతన భారీ యుద్ధ నౌక కదలికలు పాక్లో గుబులు పుట్టిస్తున్నాయి. విక్రాంత్పై MiG-29 యుద్ధ విమానాలు, కామోవ్ 31 హెలికాప్టర్లు సహా 40 లోహ విహంగాలను మోహరించవచ్చు. 64 బారక్ క్షిపణులు, శక్తివంతమైన బ్రహ్మోస్ క్రూజ్ క్షిపణులను ఇది కలిగి ఉంది. Autobreda 76 mm guns, AK-630 close in ఆయుధ వ్యవస్థలు, ఆధునిక సెన్సార్లు ఇందులో ఉన్నాయి. శత్రు వైమానిక దాడులను తట్టుకొని బహుళ అంచెల రక్షణ వ్యవస్థ దీని సొంతం. 1971లో ప్రస్తుతం విక్రాంత్గా ఐఎన్ఎస్ విక్రాంత్కు పూర్వం నౌకాదళంలో అదే పేరుతో మరొక విమాన వాహన నౌక ఉండేది. అది 1971 నాటికి భారత్ పాక్ యుద్ధ విమానంలో కీలక పాత్ర పోషించింది. తూర్పు పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్ను, అప్పుడు తూర్పు పాకిస్తాన్ ఉండేది, విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్గా ఏర్పడింది. తూర్పు పాకిస్తాన్లోని చిట్టిగాంగ్, కాక్స్ బజార్, ఖుల్నా వంటి నగరాలపై దాడి చేసింది. పాక్ నౌకాదళాన్ని దెబ్బతీయడంలో, తూర్పు పాకిస్తాన్కు సరఫరాను అడ్డుకోవడంలో ఇది కీలక పాత్ర పోషించింది. విక్రాంత్ను పూర్వం 1971 అప్పుడు యుద్ధం జరిగినప్పుడు పూర్వపు విక్రాంత్ను అర్థం చేసుకోవడంలో పాక్ సైన్యం అర్థం చేసుకోవడంలో విఫలమవడంతో తన నౌకను తానే పేల్చుకొని నాశనం చేసుకుంది. నాడు భారత నౌకాదళానికి వెన్నుముకగా ఉన్న విక్రాంత్ను పేల్చేయడానికి పాకిస్తాన్ కుట్ర పన్నింది. శక్తివంతమైన జలంతర్గామి గాజీని రంగంలోకి దించింది.
ఐఎన్ఎస్ విక్రాంత్ను పేల్చడానికి పాకిస్తాన్కు చెందిన గాజీని రంగంలోకి దించింది. దీన్ని పసిగట్టిన భారత్ నావీ ఐఎన్ఎస్ రాజ్పుత్ అనే యుద్ధ నౌకను విశాఖపట్నంలోని విశాఖపట్నం వద్ద మోహరించి దాన్ని విక్రాంత్గా పాక్ను ఏమార్చింది. ఇందుకోసం నకిలీ కమ్యూనికేషన్ వ్యవస్థ, నకిలీ కోడింగ్ భాషను ఉపయోగించి పాకిస్తాన్ సిబ్బందిని తప్పుదోవ పట్టించి ఐఎన్ఎస్ విక్రాంత్ విశాఖపట్నంలోనే ఉన్నదనేసి దానికి తప్పుడు సంకేతాలు ఇచ్చింది. సరిగా అర్థం చేసుకొని పాకిస్తాన్ నావీ సిబ్బంది విక్రాంత్ విశాఖపట్నంలో ఉందనేసి గాజీ విశాఖపట్నం వైపు మళ్ళింది. కానీ అదే సమయంలో విక్రాంత్ అండమాన్ నికోబార్ దీవుల్లోని సురక్షిత ప్రదేశంలో ఉంచింది. ఐఎన్ఎస్ రాజ్పుత్ను విక్రాంత్గా పొరబడి గాజీ దానికి చేరువైంది. దీంతో భారత యుద్ధ నౌక 2 బాంబులను ప్రయోగించింది. ఆ వెంటనే సముద్రంలో వరుసగా బాంబు పేలులు సంభవించాయి. 93 మంది సిబ్బందితో గాజీ జల సమాధి అయ్యింది. సొంతంగా మందు పాత్ర కలిగి ఉన్న గాజీ అది తగిలి అది పేలిపోయి ఉండొచ్చు అని విశ్లేషకులు చెప్తున్నారు. నాడు ఈ ఘటనతో పాక్ నౌకాదళానికి పెద్ద ఎదురుదెబ్బగా తగిలింది. అయితే 1971 కరాచీపై దాడి నాటి యుద్ధంలో భారత నౌకాదళం కరాచీ రేవుపై సాగించిన సాహసోపేత దాడి చరిత్రలో ఇది చిరస్మరణీయంగా మిగిలిపోయింది. ఆ ఏడాది డిసెంబర్ 4న చేపట్టిన ఆపరేషన్ ట్రైడెంట్లో నేవీలోని కిల్లర్ స్క్వాడ్రన్ రంగంలోకి దిగింది. అందులోని క్షిపణి నౌకలు కరాచీలోని పాక్ యుద్ధ నౌకలు పిఎన్ఎస్ మహఫీజ్, పిఎన్ఎస్ బైబర్, తూర్పు పాకిస్తాన్కు మందుగుండు సామగ్రిని తీసుకెళ్తున్న ఎంవి వీనస్ అనే నౌకలను ముంచేశాయి. ఈ దాడిలో పిఎన్ఎస్ షాజహాన్ బాగా దెబ్బతింది. కరాచీ రేవులోని చమురు ట్యాంకులు పేలిపోయాయి. 4 రోజుల తర్వాత ఆపరేషన్ పైథాన్ పేరిట మరోసారి కరాచీపై భారత నౌకాదళం విరుచుకుపడింది. సరుకు రవాణా నౌకలను ముంచెత్తింది. ఈ దాడిలో పాక్ నేవీ ఇంధన ట్యాంకర్ పిఎన్ఎస్ ఢాకా తీవ్రంగా దెబ్బతింది. కరాచీలోని ఇంధన నిల్వల్లో 50%కి పైగా నాశనం అయ్యింది. మొత్తం మీద 1971 యుద్ధంలో నౌకాదళ చర్యలు భారత్ విజయానికి దోహదపడ్డాయి. ఒకసారి భారత్ పాకిస్తాన్ మధ్య భారత్ పాకిస్తాన్ దగ్గర ఉన్న యుద్ధ వాహనాలు, హెలికాప్టర్లను ఒకసారి పరిశీలిద్దాం. మొత్తం యుద్ధ నౌకలు భారత్ వద్ద 298 యుద్ధ నౌకలు ఉంటాయి. పాకిస్తాన్ వద్ద కేవలం 121 యుద్ధ నౌకలు ఉన్నాయి. అలాగే విమాన వాహన నౌకలు భారత్ వద్ద 2 ఉంటే పాకిస్తాన్ వద్ద ఒక్కటి కూడా లేకపోవడం ఇది మన నేవీకి, ఇది ఒక మన ఎయిర్ ఫోర్స్కు అడ్వాంటేజ్గా ఉంటుంది. అలాగాక జలాంతర్గాములో భారత్ వద్ద 18 ఉంటే పాకిస్తాన్ వద్ద కేవలం 8 మాత్రమే ఉన్నాయి. అలాగే డిస్ట్రాయర్లు 13 భారత్ వద్ద ఉంటే పాకిస్తాన్ వద్ద ఒక్కటి కూడా లేదు. అలాగే ఫ్రిగేట్లు భారత్ వద్ద 14 ఉంటే పాకిస్తాన్ వద్ద 9 ఉన్నాయి. ఏ రకంగా చూసినా కానీ పాకిస్తాన్ భారతే పై చేయి కనబడుతుంది. అంతేకాకుండా యుద్ధం చేయాలంటే ఈ ఆయుధంతో సహా ఆయుధ సంపత్తితో పాటు గుండె ధైర్యం, మనోబలం, ఆత్మవిశ్వాసం ఉండాలనేసి ప్రజలు చెప్తున్నారు. అవసరమైతే ప్రజలు కూడా రంగంలోకి దిగే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్ని జమ్మూ కాశ్మీర్, POK, Pakistan occupied కాశ్మీర్ను తిరిగి మన భారత్ ఆక్యుపై చేసుకోవాలనేసి నిపుణులు చెప్తున్నారు. ప్రజల్లో నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. ఏదేమైనా రాగల 48 గంటల్లో ఒక కీలకమైన సంఘటన జరిగే అవకాశం ఉన్నట్టు నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే క్షిపణుల ప్రయోగం కానివ్వండి, ఐఎన్ఎస్ విక్రాంత్ను మోహరించడం కానివ్వండి, సరిహద్దు గ్రామాలను అప్రమత్తం చేయడం కానివ్వండి, సరిహద్దు గ్రామాల్లో ఉన్న బంకర్లోకి వెళ్ళేలా ప్రజలకు అప్రమత్తం చేయడం కానివ్వండి, ఇలాంటి సంఘటనలు చూస్తా అంటే రాబోయే 48 గంటల్లో ఏదైనా జరగవచ్చు అనేసి ఒక అంచనాకు వస్తున్నారు. చూద్దాం.